Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new north facing three B H K duplex హౌస్ని చూస్తున్నాం. ఇది కొత్త ఉత్తర ఫేసింగ్ త్రిబుల్ బెడ్రూమ్ కలిగిన duplex house. కింద ఒక బెడ్రూమ్ బాత్రూమ్ ఉంటుంది, పైన two bedrooms two two bathrooms ఉంటాయి. So total three bathrooms three bedrooms. ఇది rajahmundry తిరుమల స్కూల్ రోడ్లో katheru ఉంది కదా, katheru katheruలో ఉంది. సో ఇలాగే వెళ్తాయి హైదరాబాద్ బస్సులు కావచ్చు, తిరుమల స్కూల్ కావచ్చు, అన్నీ ఇటే వెళ్తాయి. సో బాగుంది house అయితే, కంప్లీట్గా చూడండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉన్నాయి, సేవ్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదంతా కూడా car parking area, twenty into fourteen, ఇరవై ఇంటూ పద్నాలుగు అడుగులు. సో ఇన్సైడ్ అయితే car parking ఉంది, అవుట్ సైడ్ అంతా కూడా sit out and parking area. పైన టాప్లో పీవీసీ సీలింగ్ ఉంది, so water proof and colour కూడా షేడ్ అవ్వదు. దీనికి సెపరేట్ బోరు మోటార్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇది పడమర వైపు ఉంది, ఇది west side one point six feet ఉంది. అవుట్ సైడ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఈస్ట్ వైపు టూ పాయింట్ సిక్స్ ఫీట్ ఉంది, రెండున్నర అడుగులు ఉంది ఈస్ట్ వైపు. So main door teak wood door and main door దగ్గర అంతా కూడా వాల్కి టైల్స్ ఇవ్వడం జరిగింది. అండ్ లోపలికి రాగానే ఇదంతా కూడా హాలు. సో లోపల ఇన్సైడ్ అంతా కూడా టాప్లో P O P ceiling including ceiling lights కూడా ఉన్నాయి. సో ఇది hall size sixteen by fourteen, పదహారు ఇంటూ పద్నాలుగు అడుగులు ఉంది హాల్ సైజు. చూడండి స్టెప్స్ అవి కూడా ఎస్ఎస్ రైలింగ్తో బాగుంటుంది house అయితే, చాలా beautiful గా కనిపిస్తుంది. అండ్ ఇది కిచెను సిక్స్ ఇంటూ ట్వెల్వ్, ఆరు ఇంటూ పన్నెండు ఉంది. ఇది కింద బెడ్రూమ్, ఇది గ్రౌండ్ ఫ్లోర్ బెడ్రూమ్. ఇది నైన్ ఇంటూ థర్టీన్, తొమ్మిది ఇంటూ పదమూడు అడుగులు ఉంది. సో బాత్రూమ్ అనేది ఎట్లా వస్తుంది అంటే బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. సో సౌత్ వైపు యూటిలిటీ ఉంది కదా, అక్కడ వస్తుంది దీనికి బాత్రూమ్. ఇదంతా కూడా utility area four into twelve, నాలుగు ఇంటూ పన్నెండు అడుగులు. మొత్తం కూడా సేఫ్టీ గ్రిల్ ఉంది చూడండి, మొత్తం ఇంకా అవుటర్స్ ఎవరు లోపలికి రాకుండా సేఫ్టీగా మొత్తం గ్రిల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా యూటిలిటీ ఏరియానే. సో ఇక్కడ ఒక బాత్రూమ్ వచ్చింది కింద గ్రౌండ్ ఫ్లోర్లో, ఫోర్ ఇంటూ సెవెన్, నాలుగు ఇంటూ ఏడు అడుగులు. ఇది వెస్ట్రన్ కమోడ్తో ఉంది. వాషింగ్ మిషన్ పాయింట్ అది ఇక్కడే ఉంటుంది. సో అంతా కూడా యూటిలిటీ వాషింగ్ ఏరియా. సో ఇక్కడ చూడండి గ్రానైట్ గుమ్మం and flush doors, readymade doors వచ్చినాయి.
పూజా మందిర్ అనేది కిచెన్లోనే వాల్లో వస్తుంది. సో దీనికి మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ యూజ్ చేశారు. Zuari company cement, Mangal D M T steel, iron అయితే Mangal company, gold medal, switch boards, wiring వచ్చి Finolex wiring, main door teak, పైన కూడా టేక్ ఇవ్వడం జరిగింది. సో స్టెప్స్కి కూడా గ్రానైట్ ఇచ్చి మనకి ఎస్ఎస్ రైలింగ్ ఇచ్చారు చూడండి. ఇది total square yards one nought five, నూట ఐదు గజాలు, టూ పాయింట్ టూ సెంట్స్, రెండు పాయింట్ రెండు సెంట్లు ఉంది. ఇదంతా కూడా పైన, ఇది పైన మాస్టర్ బెడ్రూమ్. ఇది సిక్స్టీన్ ఇంటూ థర్టీన్, పదహారు ఇంటూ పదమూడు అడుగులు. సో చాలా పెద్ద సైజు వస్తుంది అనమాట. సో వైడ్ ఎంత ఉందో అంతా వచ్చేసింది, బెడ్రూమ్ అంతా వచ్చింది. పెద్ద మంచం వేసుకున్నా సరే స్పేషియస్గా ఉంటుంది. సో బెడ్రూమ్ సైజులు అనేవి ఏంటంటే మీరు ఆ సైజెస్ చూసినప్పుడు ఒకలా అనిపిస్తుంది, చిన్న బెడ్రూమ్స్ అయినా మంచం వేసిన తర్వాత ఇంకా స్పేస్ ఉంటుంది. ఇది పైన ఇది యూటిలిటీ ఏరియా, ఇది కూడా ఫోర్ ఇంటూ ట్వెల్వ్ ఉంది. బాత్రూమ్ ఇది ఇది ఫోర్ ఇంటూ సెవెన్ వచ్చింది. బాత్రూమ్స్ అన్నీ ఫోర్ ఇంటూ సెవెన్, నాలుగు ఇంటూ ఏడు అడుగులు, అన్నీ కూడా వెస్ట్రన్ కమోడ్సే. సో ఇక్కడ ఇదంతా వాడకం, వాషింగ్ ఏరియా అనమాట. చూసారు కదా, పైన కింద కూడా సేఫ్టీ గ్రిల్ ఉందన్నమాట. సో సెక్యూర్గా ఉంటుంది మనకి. సో సెపరేట్గా మనం చేయించుకుంటే పని లేదు. ఇది ఎలా స్టెప్స్ వచ్చినాయి అటువైపు పైకి వెళ్ళడానికి. సో ఇదంతా కూడా వాడకమే పైన. మొత్తం నూట ఐదు గజాలు, ఉత్తర facing three B H K duplex house, రెండు పాయింట్ రెండు సెంట్లు ఉంది. సో పైన అయితే ఒక పూజా మందిర్ టైప్ అనుకోవచ్చు, ఏదైనా ఫోటో పెట్టుకోవచ్చు అక్కడ. సో ఇది children bedroom, ten into twelve, పది ఇంటూ పన్నెండు అడుగులు ఉంది. మొత్తం సీలింగ్ లైట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో మనకైతే ఓన్లీ వుడ్ వర్క్ మ్యాండేటరీ అయితే కనుక వుడ్ వర్క్ ఒకటి మీరు చేయించుకోవాల్సి ఉంది. అండ్ ఇది దీనికి attached bathroom, four into seven, నాలుగు ఇంటూ ఏడు అడుగులు. సో మొత్తం మూడు బెడ్రూమ్స్ ఉన్నాయి, మూడు బాత్రూమ్స్ ఉన్నాయి. విండోస్ అన్నీ యూపీవీసీ విండోస్ విత్ మస్కిటో మెష్ డోర్తో ఉంటుంది, సేఫ్టీ గ్రిల్తో పాటు ఉంటుందన్నమాట. ఇది ఫ్రంట్ బాల్కనీ. సో ఇదంతా కూడా బాల్కనీ, మొత్తం పైన అంత ఉందో అంతా కూడా బాల్కనీ వస్తుంది. సో ఆల్మోస్ట్ మీకు ఇది వచ్చేసి ఫైవ్ ఇంటూ ట్వంటీ వరకు ఉంది బాల్కనీ. ఇలా పైకి వెళ్ళొచ్చు అనమాట స్టెప్స్. అండ్ చూడండి, నేను డిస్ప్లే మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి, కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఫుల్ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేసింది. ఇది ad number zero three two three, సున్నా మూడు ఇరవై మూడు ad number. North facing three B H K duplex house, sixty lakhs, అరవై లక్షలు, నెగోషియబుల్ స్లైట్లీ. katheru లో ఉందన్నమాట. తిరుమల స్కూల్ కావచ్చు, హైదరాబాద్ వెళ్ళే బస్సులు కావచ్చు, గోదావరి ఫోర్త్ బ్రిడ్జ్ కావచ్చు, అన్నీ ఇటే వెళ్తున్నాయి. ప్రజెంట్ ఏంటంటే rajahmundry కి మెయిన్ అయితే ఇదే రూట్ అయింది ఇప్పుడు. సో ఎవరైతే తిరుమల స్కూల్ దగ్గర కావాలనుకుంటారో, లేదంటే మంచి ఇళ్ల మధ్యలోనే వస్తుంది ఇది. మీకు పక్కన ఇటువైపు కనిపించదు కానీ లెఫ్ట్ సైడ్ అంతా ఊరంతా ఉంది, పైన అంతా చూడండి, రైట్ సైడ్ అంతా కనిపిస్తుంది మీకు. ఇదంతా మొత్తం రెసిడెన్షియల్ ఏరియానే.
ఫ్రంట్ ఇది అంతా రోడ్డు, మనం ఇటే రావాలి. సో మన house వరకు ఆల్మోస్ట్ సీసీ రోడ్ ఉంది. జస్ట్ చిన్న పార్ట్ మన హౌసెస్ కట్టిన దగ్గర మాత్రమే లేదంతే. రిమైనింగ్ అంతా మళ్ళీ well developed area. So katheru పైన స్లాబ్, ఇది స్లాబ్ అంతా పదిహేడు వందల యాభై స్క్వేర్ ఫీట్ ఉంది, సెవెంటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ. పైన వాటర్ ట్యాంక్ ఇది, thousand litre capacity water tank. So మంచి ఏరియా, అరవై లక్షల్లో ఉంది duplex house. రే రేట్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అండ్ ఈ ప్రాపర్టీ నుండి Katheru Tirumala school road and Hyderabad bus route main road ఏదైతే ఉందో అది four hundred metres. Katheru Mallayyapeta centre eight hundred metres ఉంది. N H sixteen highway Godavari fourth bridge one point two K M, paper mill and Rajiv Gandhi college two K M, Tirumala school two point two K M, DMart and Kori market Rythu Bazar two point six K M, Kambala Cheruvu centre three point five K M, South India shopping mall Gokarna bus stand three point eight K M, Rajahmundry R T C complex six point four K M, Rajahmundry railway station seven point four K M, Rajahmundry airport eleven K M. So buses ఉంటాయి, సీతారామలో బస్సులు ఉంటాయి, ఆటోలు ఉంటాయి. హైదరాబాద్ వెళ్ళాలన్నా సరే ఇటే వెళ్ళాలి. తిరుమల school, go Godavari fourth bridge. So మన వైజాగ్ వెళ్ళాలన్నా సరే ఇటే వెళ్ళొచ్చు. రైట్ బ్రిడ్జ్ ఎక్కితే, హైవే ఎక్కితే రైట్ తిరిగితే వైజాగ్ వెళ్తుంది, లెఫ్ట్ తిరిగితే విజయవాడ వెళ్తుంది అన్నమాట, కొవ్వూరు మీదుగా గోదావరి ఫోర్త్ బ్రిడ్జ్. సో మంచి సెంటర్ ఇది. రేటు కూడా సిక్స్టీ ల్యాక్స్ నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూసిన తర్వాత కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి, జీరో త్రీ టూ త్రీ. అలాగే మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching V I P properties online. Do subscribe to our channel. Thank you. And మాది ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంది, అది కూడా ఫాలో అవ్వండి. విఐపి ప్రాపర్టీస్ ఆన్లైన్ సెర్చ్ చేస్తే వస్తుంది. Thank you.